ఇప్పటి వరకు మనం మన ఛానల్లో Hidma ఒక గెరిల్లా మాత్రమేనా లేక ఒక షాడో గవర్నమెంటా, అతని యుద్ధం బుల్లెట్లతో కాదు మాటలతోనా, అతని దాడులు మైండ్ గేమ్స్, సైన్స్ మిక్స్ లాంటి అనేక విషయాలు మనం మన ఛానల్లో పార్ట్ వన్ నుండి పార్ట్ ఫోర్లో చూసాం. దాని తర్వాత పార్ట్ ఫైవ్ చేయమన్న చాలా కామెంట్స్ వచ్చాయి. వీడియో చూసి ఆదరిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్లో వీడియో అప్లోడ్ అయింది అని మీకు తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ త్రూ వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్తే Hidma మాటల యుద్ధం, recruitment network, psychological tricks, shadow governance మరియు Hidma టూ పాయింట్ ఓ మన ఫ్యూచర్ థ్రెట్ ఎలా అవుతుంది అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. Number one, word as weapon. బుల్లెట్ల కంటే డేంజరస్ వెపన్ మాట. Hidma మాటలు మనకు కేవలం చిన్న చిన్న స్లోగన్స్, కానీ గ్రామంలో అవే అగ్నిజ్వాలలు రేపేవి. ట్రైబల్ బీట్స్లో పాడే ప్రతి ఒక్క పాట సీడ్స్ ఆఫ్ రెవల్యూషన్కి ప్రధాన కారణాలు. అలాగే నేను దేశానికి కాదు వ్యవస్థకు ప్రశ్న అంటూ Hidma పంపిన లెటర్స్ ప్రజల హృదయాలు గెలుచుకున్నాయి. కేస్ స్టడీ చూసుకున్నట్లయితే గోదావరి ట్రైబల్ పిల్లలు Hidma పాట పాడితే సిఆర్పిఎఫ్కే భయం వేస్తోంది. ఒక స్లోగన్ వల్ల ముద్దపల్లి గ్రామం మొత్తం మావోయిస్ట్కే అనుకూలంగా మారిపోయింది. బుల్లెట్ని ఎదుర్కోవచ్చు, కానీ మాటతో వచ్చిన విశ్వాసాన్ని ఏ బలగాలు కూడా ఓడించలేవు. And next, recruitment network. Hidma recruitment ఒక ఎకోసిస్టంగా పనిచేసేది. Hidma recruitment పైప్ లైన్లా కాదు, స్టెప్ బై స్టెప్ ఉంటుంది. పాట లేదా స్లోగన్ అది మొదటి దశ. పాట పాడుతూ జవాన్ల అడుగుజాడల్ని పిఎల్జీఏకి చేరవేయాలి. ఆ తర్వాత సమాచారం సేకరణ. రెండవ దశలో సమాచారాన్ని ఎలా సేకరించాలి అనేది పక్కాగా నేర్చుకోవాలి. Next, communication code. Communication బలగాలకు అర్థం కాకుండా ట్రైబల్ లాంగ్వేజ్లో ఎలా కమ్యూనికేట్ చేయాలో చివరగా నేర్చుకుంటే గెరిల్లా స్క్వాడ్లో ఎంట్రీ ఉంటుంది. ఎగ్జాంపుల్, ట్రైబల్ బాయ్గా మొదలైన ప్రయాణం సాంగ్ కాంపిటీషన్స్ నుండి మెసెంజర్గా చివరికి గెరిల్లా స్క్వాడ్లో ఎంట్రీ ఉంటుంది. రిక్రూట్మెంట్ అంటే మ్యూజిక్ టు మిలిటాన్సీ అనే curious journey. Next, psychological warfare. Hidma అసలు అటాక్ చేయకపోయినా జవాన్లను మెంటల్గా ఓడించాడు. ఒకరోజు జవాన్లకు చెట్లపై ఎర్ర చొక్కలు కనిపించాయి. CRPF జవాన్లకి మూడు రోజులు నిద్రలేని రాత్రులు గడిపారు. నిజానికి ఆ బట్టలు ట్రైబల్ పిల్లలు జవాన్లను దారి తప్పించడానికి వేసినవి. ఆ తర్వాత వైర్లెస్లో ఫేక్ కోడ్ పంపించి మూడు వందల మంది బలగాలు ఖాళీ అడవిలో సెర్చ్ చేశారు. అటాక్ జరగకపోయినా జవాన్లు ఆల్రెడీ ఓడిపోయారు. ఇక తర్వాత Shadow government. ప్రభుత్వం రాని చోట Hidma ఒక పాలకుడు. నీరు రాని చోట నీరు తెప్పించడం, ల్యాండ్ డిస్ప్యూట్ సెటిల్ చేయడం, పిల్లలు చదువుకోవడానికి గురుకులాస్ ఏర్పాట్లు చేయడం. ఒకసారి రెండు ట్రైబల్ కుటుంబాల మధ్య ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చింది. దానికి Hidma తీర్పిచ్చాడు. ఆ తీర్పు గ్రామం కూడా అంగీకరించింది. అయితే ఇంకేముంది, గెరిల్లా నుంచి షాడో గవర్నమెంట్గా ఎదిగాడు. ఇక ఇప్పటి వరకు హిడ్మాని ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే, నెంబర్ వన్, మొబిలిటీ బేస్ ఎప్పటికప్పుడు షిఫ్ట్ అవుతూ ఉంటుంది. Number two, local shield villagers రూపంలో దేవునిలా ప్రొటెక్ట్ చేస్తున్నారు. నెంబర్ త్రీ, లో టెక్ని వాడుకొని, అంటే అడవులను యాంటీ డ్రోన్ షీల్డ్స్లా వాడుకొని హైటెక్ టెక్నాలజీని ఈజీగా ఖర్చు లేకుండా మోసం చేస్తున్నాడు. అయితే దాని గురించి సంబంధిత ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడుతూ Hidma సముద్రంలో చేపలాంటివాడు, నీరు ఎండిపోతేనే పట్టుకోవచ్చు అని చెప్పాడు.
ఇక ఫ్యూచర్ థ్రెట్ Hidma నుండి ఎలా ఉంటుంది అంటే లోటెక్ వర్సెస్ హైటెక్ క్లాష్, లేదా ప్లాంట్ లేయరింగ్ వల్ల ఇన్ఫ్రారెడ్ డ్రోన్స్కి are fake retreat వల్ల జీపీఎస్ ట్రాకింగ్కి, సాయిల్ మేడ్ సైలెన్స్ గన్స్తో రైఫిల్స్కి, డిజిటల్ హైబ్రిడ్ గెరిల్లా వల్ల మొత్తం encrypted apps, home made drones, bitcoin funding లాంటి పద్ధతుల్లో ప్రతి దారిలో హిడ్మాదే పైచేయి అవుతుంది. అలా జరిగితే రేపటి యుద్ధం అడవుల్లో కాదు, నగరాల్లో కూడా జరగవచ్చు. ఇక రియల్ వార్ మన కండ్ల ముందు ఉన్న పట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో ప్రజల్లో Hidma ఒక వ్యక్తి కాదు, ఒక ప్రతీక అని, విలేజర్స్కు ప్రొటెక్టర్ అని మాట్లాడుకునే పరిస్థితి ఇంకొకసారి ఏర్పడుతుంది. ఇప్పటికే జవాన్లకు Hidma ఒక నైట్ మేర్. అంటే వాస్తవానికి అతను చనిపోయిన ఐడియాలజీ మాత్రం చిరస్థాయిగా బ్రతికే ఉంటుంది. ఎందుకు అంటే ఒక మనిషిని చంపగలరు, కానీ ఆలోచనను కాదు. ఇన్సర్జియన్స్ ముగిసేది బుల్లెట్లతో కాదు, ట్రస్ట్ అండ్ ఎడ్యుకేషన్స్తో. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే గ్రాస్ రూట్లో ఎడ్యుకేషన్ ద్వారా ట్రైబల్ పిల్లలను సేవ్ చేయాలి. కమ్యూనిటీ ఇంటెలిజెన్స్ ద్వారా విలేజర్స్ని కూడా ప్రొటెక్ట్ చేయాలి. టెక్ ప్లస్ ట్రస్ట్ బ్యాలెన్స్తో టెక్నాలజీని కలిపి ప్రజలలో విశ్వాసం కల్పించాలి. Hidma ఇప్పటికీ పట్టుపడలేదు. ఎందుకు అంటే అతని యుద్ధం అడవిలో కాదు, మనసులో. అయితే ఈ కథ ముగిసిందా లేక Hidma టూ పాయింట్ ఓ మొదలవుతుందా అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇక Operation Kagaar హిడ్మాని పట్టిస్తుందా లేక హీరోని చేస్తుందా అంటే ఇరవై ఐదు వేల మంది జవాన్లు నెలల తరబడి వెతికినా ఇంకా దొరకలేదు. అంటే హీరోని చేసినట్టే కదా. పోనీ మీరే చెప్పండి, Hidma ఒక టెర్రరిస్టా లేక ట్రైబల్ హీరోనా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాల్ సలాం, కామ్రేడ్ Hidma.